నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో ఇరవై ఒక్క కేసుల్లో వివిధ దేశాలకు చెందిన ముప్పై ఏడు మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే వారి వద్ద నుంచి రసాయనాలు, క్యాప్టాగాన్ మాత్రలు, హాషిష్, గంజాయి మరియు కొకైన్తో సహా సుమారు నలభై మూడు కిలోల మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకున్నారు. అదనంగా ఒక లక్ష అరవై వేల ఏడు వందల మాదక ద్రవ్యాల మాత్రలు, పదహైదు పాయింట్ రెండు కిలోగ్రాముల లిరికా పౌడరు, ఏడు వందల ఏడు మద్యం బాటిళ్లు, తుపాకీలు, లైసెన్సు లేని మందుగుండు సామగ్రి, అలాగే అమ్మకాల ద్వారా వచ్చిన ఆర్థిక ఆదాయం, మాదక ద్రవ్యాల దిగుమతి మరియు సమాజాన్ని రక్షించడంలో పాల్గొన్న వ్యక్తులను పట్టుకోవడానికి కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పి, మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న పంపిణీదారులపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. ప్రస్తుతం ఇరవై ఒక్క కేసుల్లో వివిధ దేశాలకు చెందిన ముప్పై ఏడు మంది ప్రవాసులను అరెస్టు చేశారు. వీరంతా మాదక ద్రవ్యాలు, మద్యం మరియు అలాగే వీరి దగ్గర లైసెన్సు లేకుండా ఆయుధాలు ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. ఇటువంటి చర్యలను ఉపేక్షించేది లేదని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.